మన ఛానల్ ఎవరైనా సబ్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏమనుకోకండి ఫ్రెండ్స్, కొంచెం తడబడ్డట్టు వస్తుంది. ఎందుకనంటే లైవ్ తక్కువ, ఎప్పుడో ఒకసారి పెడతా, కొంచెం భయం భయంతో లైవ్ చేస్తా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తారు? తిన్నారా? లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తారు? తిన్నారా? ఎక్కడ నుండి లైవ్కి వచ్చిళ్ళు? కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ వచ్చి వెళ్ళే వాళ్ళు చిన్న లైక్ కొట్టి వెళ్ళండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇస్తే లైక్ పడుతుంది ఫ్రెండ్స్. ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఏదో స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నా నేను. లైవ్కి వచ్చుడు అంటే కొంచెం భయం భయంతో రావడం వస్తానా కానీ కొంచెం భయం అవుతుంది ఫ్రెండ్స్. లైవ్లో ఎలా మాట్లాడాలి, ఎట్లా రిప్లై ఇవ్వాలి, కొంచెం భయం భయం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తారు? తిన్నారా? ఎక్కడి నుండి లైవ్కి వచ్చి కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీ లైక్ గారితో మాకు సపోర్ట్ని ఇస్తుంది ఫ్రెండ్స్. చిన్న లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తారు? తిన్నారా? అందరు లంచ్ చేసిల్లా? చిన్న లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మింటూ బాబు యాదవ్, ఏం కర్రీ మీది? బాగున్నారా అండి Mintu Babu Yadav? Welcome to live. మాది కర్రీ వచ్చేసి కాకరకాయ చారండి. మీదేం కర్రీ అండి? చిన్న లైక్ కొట్టి వెళ్ళండి ఫ్రెండ్స్. టెన్ మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, చిన్న లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చిన్న లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీదేం కర్రీ మింటూ బాబు యాదవ్? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎక్కడ నుండి లైవ్ చూస్తారు? కామెంట్ పెట్టండి. చిన్న లైక్ కొట్టచ్చు కదా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తారు? లైక్ కొట్టండి ఫ్రెండ్స్.